ఏంది మే, ఏంది రే, ఎట్లుండారు, బాగుండారా? హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏంటి తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ డబ్బింగ్ చెప్పే సురేఖ ఈరోజు ఏదో వేరే లాంగ్వేజ్లో డబ్బింగ్ చెప్తుంది అనుకుంటున్నారా? యాక్చువల్లీ మాది రాయలసీమ అండి. నేను హైదరాబాద్ వచ్చి లెవెన్ ఇయర్స్ అయింది. నేను టూ థౌజండ్ టెన్లో అలా రాయలసీమ నుంచి హైదరాబాద్ వచ్చేసాను. అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాను. పూర్తిగా మా లాంగ్వేజ్ అయితే మర్చిపోయాను. ఈరోజు నేను వచ్చేసి ఈ సొరకాయ కర్రీకి మాత్రం రాయలసీమ భాషలో, అంటే రాయలసీమ పద్ధతిలో డబ్బింగ్ చెప్దామని అనుకుంటున్నాను. ముందుగా రెండు సొరకాయలు తీసుకొని శుద్ధంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. కోసుకున్న తర్వాత ఆ పైన ఉంటుంది కదా, లోపల ఉన్న తెల్లదాన్ని గూగు అంటారు మా ఊరు దిక్కు, దాన్ని తీసేయాలి. ఇలా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా తరిగేసిన తర్వాత ఈ గూగు మొత్తం పడేయాలి. ఎందుకంటే ఇది వెయ్యరు, ఇది చేదు ఉంటుందని మా దగ్గర అంటారనమాట, అందుకని వేయరు. ఇలా కడుక్కున్న ముక్కలందరినీ ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని దానికి మునిగేదాకా నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసి దాంట్లో తగినంత సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి మనము మూత పెట్టి, అంటే మూత పెట్టేసి గ్యాస్ మీద ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత ఒక గిన్నెలో శనగ్గింజలు, అంటే తెలంగాణలో పల్లీలు అంటారు, శనగ్గింజలు వేసి వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆ శనగ్గింజలు తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసుకున్న తర్వాత దాంట్లోనే నాలుగు ఎల్లుల్లిపాయలు కూడా వేయాలి. వేసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి మిక్సీని పట్టుకోవాలి. ఇట్లా కొంచెం పై పైన పల్లీలు కనబడేలాగా పట్టుకుంటే మనకి ఫ్రై అయిన తర్వాత కరకరలాడుతూ ఉంటుంది, మంచిగా ఉంటుంది. తర్వాత మూత తీసి సొరకాయ ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు ఉడికింది. ఉడికిన తర్వాత నీళ్ళు అలా బయట వస్తే ఉడికిందని అర్థం. ఇట్లా నీళ్ళు ఉడికిన తర్వాత దానిని వడబోసుకోవాలి. వడబోసుకున్న తర్వాత ఇలా కొంచెం పిండుకోవాలి. ఎందుకంటే వాటర్ వాటర్ ఉంటే కర్రీ అంత టేస్ట్ ఉండదు. అందుకనేసి ఇట్లా ఉడు ఉడకబెట్టిన తర్వాత ఇట్లా పిండుకోవాలి. ఇట్లా పిండుకున్న తర్వాత ఒక గిన్నెలో నూనె వేసి, నూనె వేసిన తర్వాత తగినన్ని సాసవలు, ఆవాల్ని మా సైడు సాసవలు అంటారు, సాసవలు వేయాలి. సాసవలు చిటచిటలాడిన తర్వాత అందులోనే మూడు నాలుగు ఎర్రగడ్డలు తరిగి వేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకోవాలి. యాక్చువల్లీ మా అమ్మమ్మ ఇంటి వెనకాల చిన్న చెట్టు ఉండేనండి సొరకాయ చిన్నప్పుడు. అందులో కోసి వీక్లో ఒక్కసారైనా ఇలా వండి పెట్టేవాళ్ళు. చిన్నప్పుడు అయితే ఈ కర్రీ ఎప్పుడెప్పుడు చేస్తారా అని వెయిట్ చేసేదాన్ని. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఏదో సొరకాయ పెసర పెసరపప్పు వేసి వండుతారు, అలానే అలవాటు, అలానే తినేదాన్ని. కానీ చాలా రోజుల తర్వాత మళ్ళీ గుర్తొచ్చింది, అందుకే మీకు కూడా చేసి చూపిద్దామని ఇలా ట్రై చేశాను. ఆనియన్ మగ్గిన తర్వాత అందులోనే సొరకాయ కూడా వేసి ఉడికించుకోవాలి. బాగా కలుపుకోవాలి. సొరకాయ కూడా వేసిన తర్వాత పైకి కిందికి ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టాలి. ఎందుకంటే మూత పెట్టకపోతే అది పచ్చివాసన వస్తుంది. అందుకని నూనెలో కూడా మళ్ళీ ఉడకబెట్టినా కూడా మళ్ళీ నూనెలో కూడా వేయించాలి. అందుకని మూత పెట్టుకోవాలి. ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దాని మీద మూత పెట్టేస్తున్నా. ఇలా మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటే అప్పుడు మనకు పచ్చి వాసన అనేది పోతుంది. ఇలా పైకి కిందకి రెండు మూడు సార్లు కలుపుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ చూసుకుంటే ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటే అప్పుడు మనం అందులో ఇంతకు ముందు పొడి కొట్టుకొని పెట్టుకున్న పల్లీల పొడి అంటే శనగ్గింజల పొడిని వేసుకోవాలి. చూసారా, ఇప్పుడు మనం మిక్సీ ఒకటే రౌండ్ కొట్టాలి. అట్లా కొట్టినామనుకోండి కొన్ని పల్లీలు కొంచెం పొడిలాగా అవుతుంది. పల్లీలు అట్లా మధ్య మధ్యలో పంటికి తగులుతుంటే బాగుంటుంది కదా, అందుకని అలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా పొడి వేసిన తర్వాత సిమ్లో పెట్టి కలుపుకోవాలి. ఇలా పైకి కిందికి మొత్తం అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు ఉప్పు సరిపోయిందా లేదో చూసుకొని మళ్ళీ కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, కర్రీ అయితే చాలా యమ్మీగా అయిపోయింది. నేనైతే స్మెల్ చూసే తినాలనిపించేసింది. వెంటనే ప్లేట్లో అన్నం పెట్టేసుకొని తినడానికి రెడీ అయిపోయాను. ఇదండి సొరకాయ రెసిపీ. ఇది మా అమ్మమ్మ స్టైల్. మీకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.